దేశవాళీ క్రికెట్లో ప్రతిష్టాత్మక టోర్నీ దులీప్ ట్రోఫీలో అదరగొట్టి సెలెక్టర్ల దృష్టిలో పడాలనుకున్న సీనియర్ క్రికెటర్లు తొలి రోజు ఫ్లాప్ షో కనబరిచారు. ఎన్నో అంచనాలతో బరిలోకి దిగిన స్టార్ ప్లేయర్లంతా మూకుమ్మడిగా విఫలమయ్యారు. ఇండియా బీకు ఆడుతున్న జైస్వాల్ 30 పరుగులకే పరిమితమయ్యాడు. ఇదే జట్టుకు ఆడుతున్న సర్ఫరాజ్ ఖాన్ 9, రిషబ్ పంత్ 7, నితీష్ కుమార్ రెడ్డి డకౌట్ అయ్యారు. గత ఐపీఎల్లో దుమ్మురేపిన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ ఈ మ్యాచ్లో నిరాశపరిచాడు. అలాగే చాలా రోజుల తర్వాత దేశవాళీ క్రికెట్ ఆడుతున్న పంత్ కూడా విఫలమయ్యాడు. ఇక ఇండియా డీకి కెప్టెన్ గా వ్యవహరిస్తున్న సీనియర్ ప్లేయర్ శ్రేయస్ అయ్యర్ కూడా ఫ్లాప్ అయ్యాడు. కేవలం 9 పరుగులే చేసి అవుట్ అయ్యాడు. అలాగే దేవ్దత్ పడిక్కల్ డకౌట్ అయ్యాడు. బంగ్లాదేశ్తో సెప్టెంబర్ 19 నుంచి జరిగే టెస్ట్ సిరీస్ కోసం వచ్చే వారం జట్టును ఎంపిక చేయనున్నారు. duleep trophy తొలి రౌండ్ మ్యాచ్లో రాణించే యువ ఆటగాళ్లను కూడా జట్టు ఎంపికలో పరిగణనలోకి తీసుకుంటామని సెలెక్టర్లు చెప్పకనే చెప్పారు. దీనితో పాటు రీఎంట్రీ కోసం ఎదురుచూస్తున్న సీనియర్లకు ఈ టోర్నీ మంచి అవకాశంగా చెప్పవచ్చు. ఇలాంటి కీలక సమయంలో జైస్వాల్, పంత్, శ్రేయస్ అయ్యర్, పడిక్కల్ స్థాయికి తగినట్లు ఆడకపోవడం ఫ్యాన్స్ ను కూడా నిరాశకు గురిచేసింది.